హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా. సైఫ్ అన్న ఛానల్ కార్స్ కొని ఎంజాయ్ చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఇప్పించేద్దాం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. బరబ్బర్ అందరికి ఇప్పించేద్దాం. చూస్తున్న వాళ్ళందరికీ హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అని ఇప్పిస్తాం, తగ్గేదలే. వీడియోకి అయితే పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Alto eight hundred V X I single owner car ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, power window, central locking, A C chill, total company paint, non accident, fifty six thousand మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందన్న. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ టోటల్ జెమ్ జెమ్ ఉంది. దీని price one lakh seventy five thousand చెప్పిర్రు. మనం ఒకటే చెప్పినాం, one lakh fifty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, showroom track car, fifty six thousand మాత్రమే తిరిగింది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది అన్న, twenty to twenty five mileage వస్తుంది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ చాలా రీజనబుల్ ప్రైస్. ఇక మనం తెలుసుగా ఏదున్నా చాలా రీజనబుల్. మన సైఫ్ కార్స్ ఏ కార్ అయినా రీజనబుల్ ఉంటుంది. మార్కెట్ కన్నా బయట రేట్ల కన్నా ఐదు పదివేలు తక్కువ ఉంటాయి. ఇంకా దాంట్లో మళ్ళీ బార్గెనింగ్ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ చేసుకోకండి. మంచి మైలేజ్ కార్. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ అంటేనే twenty two twenty five long twenty five వరకు వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్, ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు. దాంట్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా పనిచేస్తుంది. మన ఆంధ్ర సబ్స్క్రైబర్ కూడా చూస్తున్నారు, ఏ సాయిపనా ఏ సంగతి, మాకు పనిచేస్తా పనిచేదా, నువ్వు పెడుతున్నావు పోతున్నావు, ఇది మాకు పనిచేస్తా పనిచేస్తా అర్థం కానప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు, నా రెండు రాష్ట్రాల సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ పనిచేస్తుంది. ఎన్ఓసి తీసేది ఉంటుంది, ఒక మూడు వేల ఐదు వందలు ఛార్జ్ వస్తుంది అంతే, అదొకటే. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మా అమ్మ నాన్న అక్క చెల్లె అది కూడా అందరికి ఇప్పించాం, తగ్గేదలే. కార్ అయితే ఇంకా డిటోట్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, happy Sunday, enjoy. రైట్ అన్న.
Alto eight hundred V X I model, two thousand thirteen manufacturing, two thousand fourteen registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, power window, central locking, A C chill, total company paint, non accident, single owner car అన్న. యాభై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు, ఓకేనా. Total company paint, all pieces original ఉన్నాయి. ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలే, ఏ పీస్ పెయింట్ కావాలంటున్నారు.
టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ ఏదో టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh fifty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్ నెగోషియబుల్ అని చెప్పినాం. Two thousand thirteen twelfth month manufacturing, but పోతే two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఇంకే సాధారణ కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. బట్ పోతే two thousand thirteen manufacturing, two thousand fourteen registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. యాభై ఆరు వేల కిలోమీటర్స్ రీడింగ్ మాత్రమే తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. ఓకేనా? Maruti Alto eight hundred V X I variant అన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూ ఉంటారు. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకేం సాధన, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా good morning, good morning, happy Sunday, enjoy day. Right right right.